మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పీఎస్ఆర్ ఆంజనేయులు గారి విచారణ వేళ కొత్త కొత్త ట్విస్టులన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. ముంబై నటి జత్వానీ కేసులో పీఎస్ఆర్ అరెస్ట్ అయ్యాడు. పోలీసుల అభ్యర్థన మేరకు కస్టడీకి కోర్టు అనుమతించడం కూడా జరిగింది. మరింత విచారణ ద్వారా కీలక సమాచారం రాబట్టాలనేసి పోలీసులు కోర్టుకి వివరించడం, కోర్టు అనుమతితో పోలీసులు తమ కస్టడీకి తీసుకుని విచారణ కూడా సిద్ధం అవుతున్న వేళ కొన్ని ఊహించని పరిణామాలు కూడా జరిగాయి. విచారణ కోసం కస్టడీకి కోరారు, కోర్టు కూడా అనుమతి ఇచ్చేసింది. ఇదే సమయంలో పీఎస్ఆర్ ఆంజనేయులు గారు అస్వస్థకు గురైనట్టు తెలుస్తుంది. దీంతోనే కస్టడీ తీసుకునే సమయంలోనే విజయవాడలోనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స తరువాత కస్టడీకి కాకుండా తిరిగి జైలుకు పంపారు పీఎస్ఆర్ ఆంజనేయులు గారిని. ఆయన ఇప్పుడు ప్రజెంట్ జైల్లో ఉన్నాడు. పీఎస్ఆర్ ఆంజనేయులు గారిని 3 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి ఏపీసీఐడి పోలీసులు అభ్యర్థనను విజయవాడ కోర్టు అనుమతించింది. ఈ కేసులో ఇప్పటికే ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ప్రస్తుతం కోర్టు ఆదేశాలతో ఆయనను శనివారం, ఆదివారం, సోమవారం అంటే మొన్న, నిన్న, ఈరోజు 3 రోజులు కస్టడీకి తీసుకోవాలని చెప్పేసి పోలీసులు భావించారు. న్యాయవాదుల సమక్షంలో విచారణ చేపట్టాలని చెప్పేసి కోర్టు కూడా ఆదేశించింది. దీనికి సంబంధించి నటి జత్వానీ కేసులో విజయవాడ సిఐడి కార్యాలయంలో నిందితుడు ఆంజనేయులు, పీఎస్ఆర్ ఆంజనేయులు గారిని ప్రశ్నించేందుకు ఏపీసీఐడి అధికారులు కూడా సిద్ధమైపోయారు. అయితే ఆయన అస్వస్థకు గురి కావడంతో ఆసుపత్రి నుంచి డైరెక్ట్గా జైలుకి తీసుకెళ్ళిపోయారు. ముంబై నటి జత్వానీని బెదిరించి అక్రమంగా కేసులు పెట్టాడు సీనియర్ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులు గారు అనేసి ఆయన మీద ఆరోపణలు, కూటమి చేస్తున్న ఆరోపణలు, అదేవిధంగా ఆ నటిని తీసుకొచ్చి ఏదో వీళ్ళ వేళ వీళ్ళు మాట్లాడించి కేసులు కూడా పెట్టిస్తున్నారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి విద్యాసాగర్కి, అదేవిధంగా పీఎస్ఆర్ మాజీ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులు గారికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయనే కోణంలో ఏపీసీఐడి అధికారులు విచారణ కూడా చేపడుతున్నారంట. ఇలా చేపట్టే క్రమంలో పీఎస్ఆర్ ఆంజనేయులు గారికి అస్వస్థ గురి కావడం, ఆయన్ని హాస్పిటల్కి పంపించడం, మరి ఆసుపత్రి నుంచి డైరెక్ట్గా మళ్ళీ జైలుకి కూడా పంపించడం కూడా జరిగింది. మరి ముందు ముందు ఈ కేసులో ఏ విధమైనటువంటి రిజల్ట్స్ వస్తాయనేది చూడాలి. ఈ కేసులో మాత్రం చాలా ట్విస్టులు ఉంటాయి. ఇది ఓన్లీ మనం గత 2 రోజుల నుంచి చెప్పుకుంటున్నాం. ఈ కేసులో మాత్రం చాలా ట్విస్టులు ఉంటాయి. ఎందుకంటే ఒక మాజీ ఐపీఎస్ అధికారి తన కేసును తానే వాదించుకొని జైలుకి వెళ్ళాడు అంటే అక్కడ ఏదో ఉంది సంథింగ్. అదేది అనేది కొద్ది రోజులు వెయిట్ చేయాలి. చాలా ఉంటుంది దాంట్లో అయితే కంటెంట్ అయితే ఉంటుంది, కానీ ఇప్పుడల్లా అది బయట రాదేమో, ఒక 2-3 ఇయర్స్ తర్వాత బయట వస్తాయి. అప్పుడు పీఎస్ఆర్ ఆంజనేయులు గారు కూటమి ప్రభుత్వానికి గట్టిగానే ఏదో సమాధానం ఇవ్వబోతున్నాడు అనేసి మాత్రం అర్థమవుతుంది. కొద్ది రోజులు వెయిట్ చేయాలి.